ఈరోజు ఓటమిని పరోక్షంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చేరికలు కావచ్చు, జనసేన తెలుగుదేశం మైత్రి బంధం కావచ్చు, వివిధ కారణాల వల్ల తట్టుకునేటువంటి శక్తి కూడా ఎదటివారికి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తగువు లేని కాడ తగువుని క్రియేట్ చేయటం, ఎవరో కొంతమందిని టార్గెట్గా చేసి కొట్టటం, దొమ్మిలు చేయటం, దోపిడీలు చేయటం, మరి ఇది ప్రజాస్వామ్యంలో మనం ఎవరూ కూడా హర్షించకూడనటువంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు చేస్తూ ఉన్నారు.
పైకి పెట్టండి లోగో.
చెప్పే మాటలు వేరు, పైకి ఇచ్చేటువంటి కలరింగ్ వేరు, స్మార్ట్ అని చేసే పనులన్నీ కూడా కూనీకోరు పనులు, దగాకోరు పనులు. ప్రత్యక్షంగా కొంతమంది నేరస్తులు ఉంటారు, కానీ పరోక్షంగా వేరే వాళ్ళతో నేరం చేపించి ఆ నేరం ద్వారా ఎంజాయ్ చేసేవాడు అంతకంటే నేరస్తుడు. ఇవాళ దెందులూరులో అలాంటి సంఘటనలే జరుగుతూ ఉన్నాయి, పునరావృతం అవుతూ ఉన్నాయి. ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడికి కానీ కార్యకర్తకు కానీ ఏ రకమైనటువంటి కష్టం వచ్చినా, సామాన్య ప్రజానికానికి కష్టం వచ్చినా తెలుగుదేశం జనసేన అండగా ఉంటాయి. దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. వీటినన్నింటినీ కూడా మేము ఎదుర్కొంటాం. ఇది వ్యక్తిగతంగా ఉన్నటువంటి విషయాలను తీసుకుని వచ్చి వాళ్ళకేదో ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఉన్నటువంటి తగువులను తీసుకుని వచ్చి పార్టీలకి వృద్ధి, దీని ద్వారా ఓట్ల కోసం ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలు చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పార్టీ గొడవ కానే కాదు, కేవలం వాళ్ళ యొక్క డబ్బుల యొక్క ఇష్యూని తీసుకుని వచ్చి పార్టీలకు వృద్ధి, మీరు దీని ద్వారా రేపు ఓటమి అంచుల్లో ఉన్నారు కాబట్టి ఏమైనా ఎలాంటి జిమ్మిక్కులు ఏమైనా పనికొస్తాయేమో, గతంలో శ్రీరామవరంలో ఇంకో చోట ఇంకో చోట మీరు చేశారు కదా అసత్య ప్రచారాలు, అలాంటి ప్రచారాల్లో భాగంగా వీటిని కూడా పెట్టి మీరు వాడుకుందామని చూస్తున్నారు తప్ప ఇది ఇంకోటి కానే కాదని చెప్పి ఖండిస్తా ఉన్నాం. ఎవరికైతే ఇంటి మీద దోపిడీ చేసి, దొమ్మి చేసి, దాడి చేసి ఆ రకమైనటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించమని చెప్పి మేము పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరు చేయకోకుండా ఉంటే మాత్రం ఆ పనిష్మెంట్ మీరు అనుభవిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.